హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుభాని. ఈరోజు మీకు APAAR CARD అంటే ఏమిటి, అది ఎలా అప్లై చేసుకోవాలో వివరంగా చెప్తాను. అపార్ అంటే Academic Performance and Assessment Record. ఇది ఒక ప్రత్యేక విద్యార్థి I D card, One Nation One Student I D card. దీనిని భారత ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖ జారీ చేస్తుంది. APAAR CARD ముఖ్య ఉద్దేశం: ఒకటి, ప్రతి విద్యార్థికి ఒకే యూనిక్ ఐడి ఉంటుంది, ఆధార్లాగా, కానీ విద్యార్థుల కోసం. రెండు, విద్యార్థి చదివిన స్కూల్సు, కోర్సులు, ఎగ్జామ్స్, సర్టిఫికెట్స్, స్కాలర్షిప్స్ అన్నీ డిజిటల్గా ఈ కార్డులో రికార్డవుతాయి. మూడు, విద్యార్థి ఎక్కడ చదివినా, కాలేజ్ మార్చినా దేశమంతటా ఈ ఐడి పనిచేస్తుంది. నాలుగు, ఇది డిజిలాకర్ అకౌంట్తో లింక్ అయి ఉంటుంది. సింపుల్గా, APAAR CARD ఈక్వల్ టు స్టూడెంట్స్కు యూనిక్ డిజిటల్ ఐడి కార్డ్. దీనిలో వారి అన్ని ఎడ్యుకేషన్ రికార్డ్స్ ఒకే చోట డిజిటల్గా స్టోర్ అవుతాయి. APAAR CARD ఎలా అప్లై చేయాలి? ఒకటి, స్కూల్, కాలేజ్ ద్వారా. చాలా స్కూల్స్, కాలేజీలు ఇప్పటికే విద్యార్థుల ఆధార్ ఆధారంగా అపార్ ఐడి జనరేట్ చేస్తున్నారు. స్కూల్ హెడ్ లేదా college admin National Academic Depository పోర్టల్లో మీ వివరాలు నమోదు చేస్తారు. రెండు, ఆన్లైన్ ద్వారా డిజిలాకర్. మీరు డిజిలాకర్ యాప్ లేదా website H T T P S colon double slash W W W dot DigiLocker dot gov dot ఇన్లో login అవ్వాలి. మీ ఆధార్ నంబర్ వెరిఫై చేసి స్కూల్, కాలేజ్ వివరాలు జోడించాలి. అక్కడే మీ అపార్ ఐడి జనరేట్ అవుతుంది. ఇక రెండుగా, APAAR CARD వల్ల వచ్చే ప్రయోజనాలు. ఒకటి, One Nation One Student I D. మీరు ఎక్కడ చదివినా ఒకే ఐడి పనిచేస్తుంది. రెండు, అన్ని ఎడ్యుకేషన్ రికార్డ్స్ ఒకే చోట. స్కూల్, కాలేజ్, ట్రాన్స్ఫర్, మార్కులు, సర్టిఫికెట్లు అన్నీ డిజిటల్గా సేవ్ అవుతాయి. మూడు, డిజిలాకర్లో భద్రంగా ఉంటాయి. సర్టిఫికెట్స్ పోతాయో, దెబ్బతింటాయో అన్న భయం ఉండదు. నాలుగు, స్కూల్, కాలేజ్ మార్చినా ఇబ్బంది ఉండదు. కొత్త స్కూల్కి, కాలేజ్కి మీ రికార్డ్స్ నేరుగా షేర్ చెయ్యొచ్చు. ఐదు, స్కాలర్షిప్లు, ప్రభుత్వ స్కీములు సులభంగా పొందవచ్చు. ఆరు, జాతీయ స్థాయి గుర్తింపు. భారత్లో ఎక్కడ చదివినా ఈ ఐడి ఉపయోగపడుతుంది.